ఈ వీడియోలో మనం AmazonForest గురించి టాప్ 10 InterestingFacts తెలుసుకుందాం. నెంబర్ 1, AmazonForest సుమారు 55 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది 8 దేశాలలో వ్యాప్తించి ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఆక్సిజన్ ఫ్యాక్టరీ. భూమి మొత్తం ఆక్సిజన్లో సుమారు 20% ఈ అడవుల నుంచే ఉత్పత్తి అవుతుంది. అందుకే దీన్ని భూమి ఊపిరితిత్తులు అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, జీవ వైవిధ్యం. 40,000 కంటే ఎక్కువ మొక్కల జాతులు, 2,000 కంటే ఎక్కువ జంతువుల జాతులు, 25 లక్షల కీటకాలు ఇక్కడ ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, అమెజాన్ నది. ఇది 6,400 కిలోమీటర్ల పొడవు కలిగిన ఈ నది ప్రవాహ పరిమాణంలో ప్రపంచంలో నెంబర్ 1. ఫ్యాక్ట్ నెంబర్ 5, వర్షం అధికం. సంవత్సరానికి సగటుగా 2,300 మిల్లీమీటర్ల వర్షపాతం ఉంటుంది. దాదాపు ప్రతిరోజు వర్షం పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 6, కార్బన్ నిల్వ. అమెజాన్ అడవులు 100 బిలియన్ టన్నుల కంటే ఎక్కువ కార్బన్ నిల్వ చేసి భూమి ఉష్ణోగ్రతను నియంత్రిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, మానవ నివాసాలు. ఇక్కడ 100కు పైగా గిరిజన తెగలు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా జీవిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 8, ఔషధ మొక్కలు. ప్రపంచ వ్యాప్తంగా వాడే ఔషధ మొక్కలలో 25% వరకు అమెజాన్లో కనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 9, వనరులు నాశనం. ప్రతి నిమిషానికి సుమారు 3 ఫుట్బాల్ మైదానాలంత అడవి నాశనం అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 10, అమెజాన్ నదిపై వంతెనలు లేవు. ఈ నది అంత వెడల్పుగా, ప్రవాహంగా, శక్తివంతంగా ఉంటుంది కాబట్టి వంతెన నిర్మించడం చాలా కష్టాంతరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.